ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరు పెట్టారు? ఎంతమందిని పెట్టారు? డిపార్ట్మెంట్ కదా. అమ్మ, దయచేసి వెనక్కి వెళ్ళు. వెనక్కి వెళ్ళు. అమ్మ, వెనక్కి రండి. అటు తిరిగినట్టు అటు తిరిగినట్టు అటు తిరిగినట్టు.
సిబ్బందికి అడవుల సంరక్షణలో శాస్త్రీయమైన నైపుణ్యాలు, మెలకువలు కలిగించే విధంగా ఆధునిక సదుపాయాలతోటి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ అకాడమీ శాశ్వత భవనాల నిర్మాణానికి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని అటవీ విద్య అభివృద్ధికి, పరిశోధనకి, పర్యావరణ పరిరక్షణకు, గ్రీన్ కవర్ పెంపుకు దోహదం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకు థర్టీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ కవర్ని చెయ్యాలి కనీసం అని. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఒక అంబిషియస్ గోల్ తీసుకున్నాం. సో ఆ గోల్ని సాధించడానికి ఈ పరిశోధనలు కానీ, ఎక్కువ మంది సిబ్బంది నైపుణ్యతను పెంచడానికి కానీ ఈ భవనాలు చాలా సహాయపడతాయి. అలాగే ఈ స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ భవిష్యత్తు తరాలకు చాలా ఒక కలుషితం లేని వాతావరణం ఉండాలి, దానికి అందించడంలో కీలక పాత్ర వహిస్తుంది. అలాగే ఈ ప్రాజెక్టుకి సహకరించిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్ర అటవీ శాఖ మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకరి మా ప్రత్యేక కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి మన శ్రీమతి రాజేంద్ర ప్రసాద్ ఖజూరియా గారికి, మిగతా అటవీ శాఖ ఉన్నతాధికారులందరికీ కూడా ప్రత్యేకమైన నా నమస్కారాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా రాహుల్ పాండే గారికి మీరు ప్రత్యేకించి దీని ఇనిషియేటివ్ తీసుకొని ఇది సాధించే దిశగా మీరు ముందుకు నడిపించి ప్రత్యేకించి మీకు నా అభినందనలు తెలియజేస్తాను. అలాగే ముందు నుంచి ఈ మూడు కార్యక్రమంలో మూడవ ప్రోగ్రాంగా పాల్గొన్న దాంట్లో ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అలాగే మరి పురంధేశ్వరి గారికి, సోము వీర్రాజు గారికి, శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, ముప్పాడ వెంకటేశ్వర గారికి, అలాగే నరసింహ కిషోర్ గారికి, చినరాములు గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. అలాగే మిగతా ఉన్నతాధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. నేను ప్రాతినిధ్యం వహిస్తున్న అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగానికి సంబంధించిన రెండు ముఖ్యమైన కార్యక్రమాలను ఈ రోజున ప్రారంభిస్తున్నాం. అందులో మూడో ప్రోగ్రామ్ అయిన ఫారెస్ట్ అకాడమీకి ఒక శాశ్వత భవన నిర్మాణానికి ఈ రోజున శంకుస్థాపన చేశాం. ఇది పద్దెనిమిది కోట్ల వ్యయంతో అటవీ శాఖ ఫ్రంట్ లైన్ సిబ్బందికి అడవుల సంరక్షణలో శాస్త్రీయమైన నైపుణ్యాలు, మెలకువలు కలిగించే విధంగా ఆధునిక సదుపాయాలతోటి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ అకాడమీ శాశ్వత భవనాల నిర్మాణానికి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈ అకాడమీ అటవీ విద్య అభివృద్ధికి, పరిశోధనకి, పర్యావరణ పరిరక్షణకు, గ్రీన్ కవర్ పెంపుకు దోహదం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్.
వేదికను అలంకరించినది మన సీనియర్ నాయకులు, మన ఎస్సీసీలో అందరికీ న్యాయం జరపడం కోసమే ఈయన జవహర్ గారికి ఈ పదవి ఇస్తాం. ఇది చాలా గౌరవకరంగా ఉందని మేము భావిస్తున్నాం. అలాగే అన్ని గ్రామాల్లో కూడా మేము సిపిఐఎంఎల్ పార్టీ నుంచి తిరుగుతూ ఉంటాం. అనేక మంది పేదవాళ్ళు ఉంటారు. ఇక్కడికి ఎవరైతే ఉన్నారో మనం కనీసం సాక్షులు పెట్టుకుని రాగలిగాం. రాలేనట్టు వాళ్ళు వేలలో ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఎస్సీ కమ్యూనిటీ నుంచి న్యాయం చేస్తారని ఆయన్ని మనస్ఫూర్తిగా సిపిఐఎంఎల్ పార్టీ నుంచి అభినందిస్తా ఉన్నాం. అలాగే అందరూ కూడా ఒకరికొకరు ఎక్కులాటలు పడకుండా మనం అందరం కూడా ఆయనతో న్యాయం చేయించుకోవాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న మహిళా కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడ ఉన్న పెద్దలకు, చిన్నలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.